జోహార్లు.
జోహార్లు.
జోహార్లు. జోహార్. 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్.
సాయుధ రైతాంగ పోరాటానికి సూర్యాపేట ఒక కేంద్ర బిందువు. ఏ ఊరికి పోయినా కూడా అమరుల యొక్క స్తూపాలు దర్శనమిస్తుంటాయి. ఎక్కడికి పోయినా కూడా అమరుల యొక్క త్యాగాల చరిత్ర ప్రతి ఊర్లో ఉంటది. అందుకే ధర్మభిక్ష గారి విగ్రహం ఇక్కడ లక్షలాది మంది రోడ్లలో, నేషనల్ హైవే మీద వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు కూడా బస్సులలో ఇతర వాహనాల్లో చూస్తుంటే ఇక్కడ కనిపించే విగ్రహాన్ని చూసి అదిగో ప్రజల కొరకు పనిచేసిన ఒక వీరుడు అక్కడ కనిపిస్తున్నాడని గుర్తుంచుకునే ఒక పరిస్థితి ఉంటుంది. అందుకనే ప్రజల కొరకు పనిచేస్తూ అమరత్వం పొందిన వాళ్ళు ఎప్పుడూ చిరంజీవులే. కామ్రేడ్ యొక్క ధర్మభిక్ష గారి యొక్క ఆశయాలు ముందుకు తీసుకుపోవడం అవసరం ఉంటుంది. ఆ వైపుగా ప్రయాణం చేసిన వాళ్ళు చేయాల్సిన యొక్క అవసరం ఉంటుంది. కాబట్టి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున తనకు మరోసారి విప్లవ జోహార్లు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కామ్రేడ్స్ అందరికీ
ఈరోజు కింది కింది పెట్టు, కొంచెం కింది పెట్టు. రైట్. తన జీవితాన్నంతా ప్రజల కొరకే త్యాగం చేసి ఈ సూర్యాపేట ప్రాంత ప్రజానీకంలో ఒక చైతన్యం తేవడానికి చదువుతూనే అన్ని సాధ్యమైతాయని చెప్పి చదువు యొక్క ప్రాధాన్యతను గుర్తించి
లోగోలు పట్టుకో. ఇటు రండి సార్, లోగోలు పట్టుకో పోండి. మీరు అడ్డం ఉంటే ఎట్లా తీస్తారండి? మీరు ఇటువైపు అటువైపు ఉండాలి కానీ.
స్వయంగా విద్యను ప్రోత్సహించి దానితో మొదలెట్టిన తన ప్రస్థానాన్ని కమ్యూనిస్ట్ జీవితంగా అలవాటు చేసుకుని త్యాగానికి మరో పేరుగా నిలబడ్డ పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు,
నువ్వు తీసుకున్నావా?
ప్రత్యేకించి కళ్ళు గీత కార్మికుల సోదరులందరికీ ఎప్పటికీ గుర్తున్నంత కాలం గుర్తుండిపోయే నాయకుడిగా ఆ గీత కార్మిక సోదరులను ఐక్యం చేసి సంఘం స్థాపించి వాళ్ళ హక్కుల్ని కాపాడడంలో తనదైన పాత్ర పోషించిన అమరులు కామ్రేడ్ ధర్మబిక్షం గారి వర్ధంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ, మరి నిజంగా నాయకులు అంటే ఇట్లా ఉండాలి, త్యాగం అంటే ఇట్లా ఉండాలి, సమాజ సేవ అంటే ఇట్లా చేయాలి అని చెప్పి తర్వాత తరాలకి అద్భుతమైన ఆదర్శంగా నిలబడి ఏ క్షణం కూడా ఎక్కడ రాజీ లేకుండా తన జీవితాన్నంతా ప్రజలకు అంకితం ఇచ్చిన మహానాయకుడు ఆయన.
లోగోస్ లోగోస్ ఇంకా లోగో కావచ్చు.
మరి వారు ఇక్కడ సూర్యాపేట శాసనసభ్యుడిగా చేయడం మా అందరూ కూడా గర్వకారణం, సూర్యాపేట ప్రజలందరూ కూడా. ఆ తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా కూడా వారు అనేక సేవలు అందించి ప్రత్యేకించి పేదల పక్షాన వారు చేసిన పోరాటం ఏ క్షణంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఒత్తిడి వచ్చినా ఎక్కడ రాజీ లేకుండా వారి జీవితం అంతా చివరి క్షణం వరకు కూడా కమ్యూనిస్టు జీవితాన్ని, జీవిత ఆచరణను వదలకుండా నిలబెట్టిన మహానుభావుడు. మరి వారిని గుర్తుంచుకోవడం, వారిని స్మరించుకోవడం అనేది మనందరి బాధ్యత. కేవలం ఏ ఒక్క పార్టీకి సంబంధించిన నాయకుడిగా ధర్మబిక్షం గారిని చూడాల్సిన అవసరం లేదు. సూర్యాపేటకే గర్వకారణం. మరి అట్లాంటి నాయకులు పార్టీతో అవసరం లేదు. ఈ సందర్భంగా ధర్మబిక్షం గారికి జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాలను కొనసాగించడానికి మనమందరం కూడా ముందుండాలని చెప్పి తెలియజేస్తూ వారి పేరును జిల్లాకు పెట్టాలి అని చెప్పి పార్టీ నుంచి వాళ్ళు కోరుతున్నారు.
ఎవరు ఫోన్?
తప్పకుండా అది న్యాయమైన కోరిక. దాన్ని తప్పకుండా ప్రభుత్వం పరిశీలించి అది చేస్తే మంచిగా ఉంటుంది. అట్లాంటి నాయకుల్ని రాబోయే తరాలకి ఆదర్శంగా చూపించడానికి కూడా అది ఉపయోగపడుతుంది. నా వంతుగా కూడా నేను స్థానిక శాసనసభ్యుడిగా కృషి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ధర్మబిక్షం గారికి జోహార్లు తెలియజేస్తాను.